నమస్కారం అండి. మన CBN Forum ప్రత్యేకంగా ఈ ఫుడ్ డొనేషన్ ఎందుకు ఆలోచించిందంటే అండి, ఇక్కడ CBN Forum అనేది ఫుడ్ అనేది కొనము, అమ్మము, వండమండి. పలు కారణాల వల్ల ఫుడ్ ఏదైతే ఉంటుందో, ఎక్సెస్ ఫుడ్ ఉంటుందో, అది మీ ఇంట్లో అవ్వచ్చు, మీ క్యాటరింగ్స్లో, మీ ఇంట్లో చేసే ఫంక్షన్ అవ్వచ్చు, కన్వెన్షన్ క్యాటరింగ్స్లలో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ వేస్ట్ ఫుడ్ని మనం కలెక్ట్ చేసుకొని అది రీచ్ అవ్వాలి, ఎవరైతే ఆకలితో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రీచ్ చేయాలనేదే మా ముఖ్య ఉద్దేశం అండి. అందుకనే ఈ వెంకట సాయి ఎన్క్లేవ్లో ఇవాళ ఒక ఫ్రిడ్జ్ ఏర్పాటు చేశామండి. ఇది కాలనీ వాళ్ళందరి కోసం ఏర్పాటు చేశాము. ఈ కాలనీలో ఒక 370 కుటుంబాలు ఉంటాయండి. వాళ్ళు ఏదైతే రోజు ఏదైతే ఎక్సెస్ ఫుడ్ ఉంటుందో ఆ ఎక్సెస్ ఫుడ్ తీసుకొచ్చి ఆ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనం దాన్ని ప్రాపర్గా మేనేజ్మెంట్ చేసేసి, అంటే ఎవరు వండారు, ఎప్పుడు వండారు, దాన్ని ఏంటి, దాని ఫోన్ నెంబర్, వాళ్ళు ఎవరు డీటెయిల్స్ అన్ని తీసేసుకొని ఆ ఫ్రిడ్జ్లో అన్ని పెట్టేసి దాని తర్వాత ఈవినింగ్ మనం డెలివరీ చేయాలనేదే ముఖ్య ఆలోచన. అట్లే కన్వెన్షన్స్ నుంచి కూడా పిక్ చేసుకొని రోజు రాత్రిపూట ఎక్కడైతే మనం నీడీ పీపుల్ ఉన్నారో, లైక్ హాస్పిటల్స్ అవ్వచ్చు, బస్ స్టేషన్స్ అవ్వచ్చు, లైక్ ఆర్ఫనైజ్ హోమ్స్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, వాళ్ళకి చేయాలనేదే మా ముఖ్య ఉద్దేశము. అదే విధంగా బ్లడ్ క్యాంప్ కూడా, blood donation camp కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మనం చేస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ చాలా మంచి ఇవాళ శుభదినము. మనం ఈ బ్లడ్ క్యాంపు, ఈ ఫుడ్ డొనేషన్ అనేది ఇవాళ స్టార్ట్ చేస్తున్నామండి. చాలా సంతోషంగా ఉందండి.